బ్రాండ్ గుళికలు. రైతు సోదరులారా, ప్రతి సంవత్సరం వేసిన పైరు వేయడం వల్ల నేలసారం తగ్గిపోతుందా? వేసిన ఎరువులు మొక్కకు అందుతున్నాయా? వచ్చిన పూత వచ్చినట్టే రాలుతోందా? పైరు పెరుగుదల లేక గిడసబారుతోందా? అందుకే తీసుకొచ్చాం కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో ఎనిమిదవ తరానికి చెందిన బ్రాండ్ గుళికలు. సస్యరక్షణ పరిజ్ఞానంతో ప్రపంచ స్థాయి అగ్రగామి అయిన విల్లోవుడ్ వారి విశిష్ట ఉత్పాదన బ్రాండ్ గుళికలు నేల సారాన్ని పెంచి వేరు వ్యవస్థ నేలను బలంగా పట్టి ఉంచేలా చేస్తుంది. బ్రాండ్ గుళికలు ఎరువులు నేల అడుగుపొర భాగంలోకి ఇంకిపోకుండా కాపాడుతుంది. బ్రాండ్ గుళికలు ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం మరియు పొటాషియంలను పైరు తొందరగా పీల్చుకునేటట్లు చేస్తుంది. బ్రాండ్ గుళికలు పంటలో పూత రాలడాన్ని నియంత్రిస్తుంది. బ్రాండ్ గుళికలు పంటలో పుష్పోత్పత్తిని అభివృద్ధి చేసి అధిక నాణ్యమైన దిగుబడిని అందిస్తుంది. వరిలో అధిక పిలక సంఖ్యను అభివృద్ధి చేసి తద్వారా దిగుబడి గణనీయంగా పెంచడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. బ్రాండ్ గుళికలను వరితో సహా అన్ని రకాల ఆరుతడి పంటలలో వాడవచ్చు. మోతాదు: వరి పంటలో నాలుగు కిలోలు ఎకరానికి, ఆరుతడి పంటలో ఎనిమిది కిలోలు ఎకరాకి. వాడుకునే విధానం: ఆరుతడి పంటలలో సాళ్లలో మొక్కల దగ్గర వేసుకోవాలి మరియు వరి పంటలో యూరియాలో కలిపి కానీ లేదా నేరుగా కానీ వేసుకోవచ్చు. బ్రాండ్ గుళికలు ఏ పంటలో అయినా సారవంతమైన నేల, బలమైన పంట మరియు రైతు ఆశించిన ఫలితం అందించును.